అందరికీ నమస్కారం. తిరుప్పావైలోని 25వ పాసురంతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. ఒరుత్తి మగనాయ్ పిరందు ఓరిరవిల్ ఒరుత్తి మగనాయ్ వెళిత్తి వళర తరిక్కిలానాగి తాన్ తీంగు నినైంద కరుత్తై పిజైపిత్తు కంజన్ వైత్తిల్ నెరుപ്പെన్న నిన్న నెడుమాలే ఉన్నై అరితిత్తు వందోం పరై తరుదియాగిల్ తిరుత్తక్క సెల్వముం సేవగముం యాం పాడి వరుత్తమంతేழுந்து మగిழ்ந்தేలోరెంబావాయ్. ఈ పాసురంలో కృష్ణ పరమాత్మ అవతార రహస్యాన్ని గురించి కీర్తిస్తోంది గోదాగోష్ఠి. ఏంటి అవతార రహస్యం? దేవకీ వసుదేవులకి కారాగారంలో జన్మించాడు కన్నయ్య. అయితే పుట్టగానే దేవకీ వసుదేవులకి వాళ్ళెవరో అన్నది తెలియచేశాడు. దేవకీ వసుదేవులు భార్యాభర్తలుగా ఇది మూడో జన్మ అన్నమాట. మొదటి జన్మలో సుతపుడు పృశ్ని అనేవాళ్లుగా ఆ భార్యాభర్తలు ఉన్నారు. అప్పుడు వారికి పరమాత్మ పృశ్నిగర్భుడు అనే పేరుతో అవతరించాడు. తర్వాత అదితి కశ్యపుడు, అప్పుడు వామనుడుగా అవతరించాడు. ఈ జన్మలో దేవకీ వసుదేవులకి కన్నయ్యగా పుట్టాను అన్నట్టుగా చెప్పాడు వాళ్లతోటి. ఎందుకంటే దేవకీ వసుదేవులు ఒకానొకప్పుడు తపస్సు చేసి 3 జన్మల్లో నువ్వే మాకు పుత్రుడిగా జన్మించాలి అని కోరుకున్నారు పరమాత్మని, అందుకనమాట. అయితే దేవకీదేవి ఏంటంటే పుట్టాలనే కోరుకుంది తప్ప కన్నయ్య బాల్యాన్ని తాను అనుభవించాలని, ముద్దు ముచ్చట్లన్నీ చూడాలని కోరుకోలేదు. మనం అంతే కోరుకోవడం కూడా సరిగ్గా కోరుకోవాలేమో మనకు తెలియదు మరి. అందుకని పరమాత్మ తాను ఎక్కడుండాలో వాళ్ళకి చెప్పి మళ్ళీ ఒక బాలుళ్ళ చంటి పిల్లల్లా మారిపోయాడు. అప్పుడు వసుదేవుడు తీసుకెళ్లి గోకులంలో పెట్టడం, యశోదమ్మ బిడ్డడిగా పెరగడం అన్నది గోదాగోష్ఠి చెప్తోంది. ఒక అమ్మకి కొడుగ్గా పుట్టావు, కానీ ఆ అమ్మ పొత్తిళ్లలో లేవు నువ్వు, మరో అమ్మ కొడుగ్గా పెరిగావు. యశోదమ్మ పొత్తిళ్లలో పొదువుకొని నిన్ను పెంచింది ముద్దుగా. అయితే అంతకు ముందే 6 పిల్లల్ని చంపివేసిన కంసుడు ఏడోవాడు ఎక్కడున్నాడో తెలియదు. ఆయనే కదా బలరాముడు, సంకర్షణుడు. ఈ 8వ గర్భాన తనకి మృత్యు ఉందని తెలుసుకొని అప్పటి నుంచి పగపట్టి ఉన్నాడు. అయితే నువ్వింకా ఉన్నావని తెలుసుకొని నిన్ను చంపడానికి ఎంతోమంది రాక్షసుల్ని పంపించాడు. ఆ కడుపు మంట కలిగిన వాడు అసురుడు. నువ్వు కంసునికి కడుపు మంటవే అయినా సరే నిన్ను ఆశ్రయించిన వాళ్ళకి అమృతాల పంటవి. ఒక అమ్మ కుమరుడవై వేరొక అమ్మ ఒడిలో దాగి ఒదిగిన నిన్ను హింసింప ఊహించిన కంసునకు అసురునకు కడుపు మంటవో.
అర్ధులకు అమృతాల పంటవో అంటారు దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు ఈ పాసురాన్ని తెలుగులో అనువదిస్తూ. అలాంటి ఆశ్రిత పక్షపాతం గల నీ దగ్గరికి నిన్ను కీర్తించాలని పర అనే వాయిద్యం కోసం వచ్చాం స్వామి. అమ్మ శ్రీలక్ష్మి, శ్రీదేవి, సిరుల తల్లి, మహాలక్ష్మి కూడా నీ శౌర్యాన్ని, నీ పరాక్రమాన్ని, నీలో ఉన్న షడ్గుణాలని వలచింది, ప్రేమించింది, ఇష్టపడింది. మరి నువ్వు గనక మాకు ఆ పరవాయిద్యాన్ని ఇస్తే మేమందరం కూడా ఆ గుణగణాల్ని కీర్తిస్తూ పరవశించిపోతాం. సిరి కూడా వలచే నీ దొరతనము దౌర్వీర్యము పరవశమున పాడి పాడి విరహమెల్ల మరతుము. ఆ పరానే వాయిద్యాన్ని మాకు ఇచ్చినట్లయితే, మేము కీర్తన చేసినట్లయితే అందరికీ ఆనందం కలుగుతుంది. పరవాద్యము కరుణించుము, పరమానందము కనుము. ఈ పాసురం అంతా కూడా దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు అర్ధులము అనగులము అన్న పేరుతోటి రచించారనమాట. చాలా బాగుంటుంది. నేను చాలా అపస్వరాలతో పాడాను, ఏమీ అనుకోకండి. నేను అలా ఇంకా ఆపుకోలేక పాడేశానమాట. అర్ధులము అనగులము అంజలింపవచ్చినాము అడిగిన వరమిడుదువని అనురాగపు గనివని. మరి ఇదండి 25వ పాసురానికి ఆచార్యులు పెద్దలు అనుగ్రహించిన వ్యాఖ్యానం. 26వ పాసురంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. అందరికీ నమస్కారం.